నమస్తే, మీరు చూస్తున్నది J6 news media. ఇప్పుడు J6 special focus చూద్దాం.
వచ్చి ఇంతమంది ప్రజలు ఇబ్బంది పడుతుర్రు. ఎవడైనా హార్ట్ అటాక్ పేషెంట్ ఉంటే ఏమవుతారు ఇప్పుడు పరిస్థితి? చచ్చిపోతే ప్రాణం తెచ్చిస్తాడు, ప్రాణం తెచ్చిస్తే మనుషులేనాడు? ఫస్ట్ రావాలా గవర్నమెంట్ ఏదో స్థాపించడం కాదు.
మాక్లూర్ మండలం మామిడిపల్లి RailwayFlyover బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి కాకపోవడంతో వాహనదారులు, పాదచారులు తీవ్రమైన సమస్యలను ఎదుర్కొంటున్నారు. రోజు వేలాది మంది ప్రయాణికులు ఈ మార్గాన్ని ఉపయోగించాల్సి వస్తున్నప్పటికీ ఫ్లైఓవర్ పనులు గత కొన్నేళ్లుగా కొనసాగుతూనే ఉన్నాయి. సంబంధిత అధికారులు పనులను త్వరగా పూర్తి చేస్తామని చెబుతున్నా పరిస్థితి మాత్రం మారడం లేదు. ఆర్మూర్ ప్రాంత ప్రజలు ఆశించిన రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం ఇంకా పూర్తి కాకపోవడంతో తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. నత్త నడక కొనసాగుతున్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణపు పనులు ఆలస్యం కావడంతో ప్రయాణికులకు ఇబ్బందులు తప్పడం లేదు. గత 7 సంవత్సరాలుగా మామిడిపల్లి గ్రామంలో రైల్వే ట్రాక్పై నిర్మిస్తున్న RailwayFlyover బ్రిడ్జ్ నిర్మాణపు పనులు నిర్లక్ష్యపు ధోరణితో చేపడుతుండటంతో ప్రయాణికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిజామాబాద్ జిల్లా కేంద్రానికి ఆర్మూర్ మీదుగా నిర్మల్, ఆదిలాబాద్, జగిత్యాల, కరీంనగర్, వరంగల్ జిల్లాల నుంచి అనునిత్యం వేలాది వాహనాల్లో ప్రయాణికులు తరలి వెళ్తుంటారు. అయితే నిర్మాణ పనులు సకాలంలో పూర్తి చేయని కారణంగా నిత్యం వాహనాలలో వేలాదిగా ప్రయాణించే ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
ఆర్మూర్, నిర్మల్, కరీంనగర్, ఆదిలాబాద్, జగిత్యాల నుంచి ఎన్నో లెక్కలేని అంబులెన్స్ నడుతాయి. సామాన్యులకి ఇట్లా పరిస్థితులు ఉంటాయి. అంబులెన్స్లకి ఇప్పుడు ఇలా ఇరుక్కుంటే ఎంత బాధ అవుతుంది. ఎమర్జెన్సీ కేసులు ఉంటే ఇక్కడ ప్రాణాలు పోతాయి. కానీ ఇక్కడ 6 సంవత్సరాల నుంచి పని నడుస్తున్నా కానీ ఎవరు పట్టించుకుంటలేరు ఈ బ్రిడ్జ్ గురించి. మరి ఎంపీ అరవింద్ గారు ఏం చేస్తున్నారో ప్రజలకే తెలియాలి, మరి గ్రామస్తులకి తెలియాలి. ఈ గ్రామస్తులు కనీసం దీని గురించి ఒక ఒత్తిడి తెస్తే తొందరగా పనులు అవుతాయని నా యొక్క అభిప్రాయం తెలియజేస్తున్నారు.
తాజాగా గురువారం ఉదయం వాహనాల సంఖ్య ఎక్కువ కావడంతో మామిడిపల్లి గ్రామ శివారులో ఒక పక్క ఆర్మూర్ వైపు, మరో పక్క నిజామాబాద్ వైపు కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. వెళ్లే దారి లేక గ్రామంలో వీధుల గుండా ప్రయాణం సాగించిన వాహనదారులు ట్రాఫిక్లో చిక్కుకుపోయారు.
మామిడిపల్లి జాతీయ రహదారిపై సుమారు 3 కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. అత్యవసరంగా ప్రయాణాపాయ స్థితిలో ఆసుపత్రికి వెళ్లే రోగుల ప్రాణాలు ఈ దారిలో వెళ్తే గాలిలో కలిసిపోయే ప్రమాదం ఉందని పలువురు అంటున్నారు.
ఈ పరిస్థితి చూస్తే ఈ బీజేపీ గవర్నమెంట్ చెత్త గవర్నమెంట్ ఇక్కడ లేదు. 10 ఏళ్ల నుంచి వెళ్ళి కట్టే బ్రిడ్జ్ అరవింద్ పెద్ద పెద్ద మాట మాట్లాడుతుండే, నేను పసుపు బోర్డు తెచ్చిన పసుపు బోర్డు అంత ఫైనల్ ఏం చేయలేడు. వాడేదో 6,000 రూపాయలు ఏదో డాక్యుమెంట్ చూపించి అన్ని దొంగ సర్టిఫికేట్లు పెట్టి ఆ దొంగకు ఫస్ట్ రమ్మాను. మామిడిపల్లి చౌరస్తాకు వచ్చి అంతా మన బీజేపీ గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఆ సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తుంది చూడు మనం. వచ్చి ఇంతమంది ప్రజలు ఇబ్బంది పడుతుర్రు. కూడా హార్ట్ అటాక్ పేషెంట్ ఉంటే ఏమవుతారు ఇప్పుడు పరిస్థితి? చచ్చిపోతే ప్రాణం తెచ్చిస్తాడు ఆడు? ప్రాణం తెచ్చిస్తే మనుషులేనాలు? ఫస్ట్ రావాలా గవర్నమెంట్ ఏదో స్థాపించడం కాదు, గవర్నమెంట్ హెల్ప్ చేయాలా, ప్రజల నుంచి అది మనం తీసుకురా చేయాలా. అన్ని ప్రజలకు అన్ని ఉచిత ఇస్తా ఏమి ఇచ్చారు ఇచ్చారు ఇచ్చారు, ప్రతిది కూడా ఏమారు. అంత దొంగ గవర్నమెంట్, ప్రతి ఒక్కరు దొంగ నాయకులే. అలా ఓట్ల గురించి కాలు మొక్తారు, ఓట్లు అయిపోయినాక మందిని పాలు పెడతారు.
రాజకీయ పబ్బం గడుపుకునేందుకు పూటకు ఒక్క హామీ ఇచ్చే ప్రజాప్రతినిధులకు సంవత్సరాలుగా తిష్ట వేసుకున్న ఈ సమస్య కనిపించడం లేదని ప్రయాణికులు వాపోతున్నారు. ఇప్పటికైనా RailwayFlyover బ్రిడ్జ్ పనులు వేగవంతంగా పూర్తి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సమస్యపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలియజేయండి. చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం, మీ J6 news media.